హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి అందాన్ని అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. అసలు భూమి అందం ముందు ఆ నక్షత్ర ఏం పనికొస్తుంది, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అని చెప్పి ఫంక్షన్కి వచ్చిన ఆడవాళ్ళంతా కూడా భూమిని పొగుడుతూ ఉండడంతో నక్షత్ర చాలా జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా, అమ్మ భూమి ఎంత అందంగా ఉన్నావో, నువ్వెప్పుడు కూడా ఇలాగే ఉండాలమ్మా అని చెప్పి నక్షత్రాన్ని పక్కన పెట్టేసి భూమిని పొగుడుతూ ఉంటే, ఇక ఇదంతా చూస్తున్న నక్షత్ర, ఇదేంటి ప్రతి దాంట్లో నాకు కాంపిటీషన్కి వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, ఈరోజు ఎలాగైనా సరే దీనికి వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. ఇక ఆ తర్వాత చెర్రీ, మీరా వీళ్ళంతా కూడా అందంగా రెడీ అయ్యి అక్కడికి వస్తారు. భూమిని చూడగానే చెర్రీ, నా సిరిమువ్వ ఎంత అందంగా ఉందో అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఈరోజు ఎలాగైనా సరే ఈ సంగీత్ ఫంక్షన్ పూర్తయ్యేలోపు నేను నా ప్రేమ విషయం నీకు చెప్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. సంగీత్ ఫంక్షన్ మొదలవుతుంది. స్టేజ్ మీద ఉన్న యాంకర్ మాట్లాడుతూ, కాసేపట్లో సంగీత్ మొదలవబోతుంది, ఇప్పుడు ముందు మనం కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళిద్దరిని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దామని చెప్పి వంశీని ఇందుని స్టేజ్ మీదకి పిలుస్తారు. ఇక వాళ్ళతోనే మొట్టమొదటిగా డ్యాన్స్ని మొదలు పెట్టిస్తారు. వాళ్ళిద్దరూ కలిసి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తారు. ఇప్పుడు అపూర్వ గారు శరత్చంద్ర గారు రండి అని చెప్పి యాంకర్ పిలుస్తూ ఉంటుంది. అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా జంటగా కలిసి డ్యాన్స్ చేస్తారు. తర్వాత మీరా కృష్ణప్రసాద్ ఇలా అందరి జంటలు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటే శరత్చంద్ర నక్షత్రాన్ని కూడా డ్యాన్స్ చేయమని అడుగుతాడు. నక్షత్ర డ్యాన్స్ చేస్తుంది. చాలా బాగా డ్యాన్స్ చేసావమ్మా అని చెప్పి అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. తర్వాత భూమిని డ్యాన్స్ చేయమని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి కూడా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుంది. నక్షత్ర కంటే ఈ అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ చేసింది అని చెప్పి అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. అలా ప్రతి దాంట్లో కూడా భూమి తనకి కాంపిటీషన్ రావడంతో నక్షత్ర తట్టుకోలేకపోతుంది. ఏంటి ప్రతి దాంట్లో నాకు కాంపిటీషన్కి వస్తున్నావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నేనేమి నీతో కాంపిటీషన్కి రావడం లేదు, అంకుల్ డ్యాన్స్ వేయమన్నారు వేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, మా బావ చుట్టూ తిరుగుతూ మా బావకి అన్నం తినిపిస్తున్నావేంటి? చూడు, నువ్వు ఎందుకు మా బావ చుట్టూ తిరుగుతున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం ఇంకోసారి మా బావ పక్కన కనిపించకూడదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇదేంటి నాకు వార్నింగ్లు ఇస్తుంది, కొంప తీసి ఇది కూడా ప్రేమిస్తుందా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత నక్షత్రతో, నువ్వేంటి బావ బావ అంటూ ఆయన చుట్టూ తిరుగుతున్నావు, కొల్లతల వంకతో మీద మీద పడిపోతున్నావేంటి అని చెప్పి భూమి అంటూ ఉంటే, బావ కాబట్టి నా మనసు మారింది కాబట్టి పెళ్ళంటూ చేసుకుంటే మా బావనే చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి నక్షత్ర నిజం చెప్పగానే భూమి షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో, దీని మనసులో ఆయన మీద ప్రేమ మొదలైందనమాట.
నేను ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాలనుకొని, ఆయన నీ కాబోయే మొగుడని నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఆయన కూడా అనుకోవాలి కదా. ఆయనకు ఎవరు కూడా అంత త్వరగా నచ్చరు అని చెప్పి అంటూ ఉంటే, మా బావకు నేను ఎలా దగ్గర అవ్వాలో నాకు తెలుసు, ఎలా ఆయన్ని నా చుట్టూ తిప్పుకునేలాగా చేయాలో బాగా తెలుసు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అమ్మో, ఇది పెద్ద ప్లానే వేసింది. త్వరగా నేను నా ప్రేమ విషయం ఆయనకు చెప్పకపోతే ఇది గద్ద తన్నుకుపోయినట్టు ఆయనను తన్నుకుపోతుంది అని చెప్పి భూమి మనసులో ఈరోజే ఎలాగైనా సరే ఆయనకు నా ప్రేమ విషయం చెప్పేయాలి అని భూమి అనుకుంటుంది. మరోపక్క చెర్రీ పదే పదే భూమినే చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య మీ భూమి అంత అందంగా ఉందా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. అవును బిందు, ఈరోజు ఎలాగైనా సరే ఈ సంగీత్ ఫంక్షన్ పూర్తయ్యేలోపు నా సిరిమువ్వకు ప్రేమ విషయం చెప్పేస్తాను, నా లవ్ స్టోరీకి ఒక ఎండ్ కార్డు వేసేస్తాను, ఇదిగో లవ్ లెటర్ కూడా రాశాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇటువంటి విషయాల్లో ఆలస్యం చేయడం మంచిది కాదన్నయ్య అని చెప్పి బిందు కూడా అంటూ ఉంటుంది. బిందు, నాకు ఒక హెల్ప్ చేస్తావా? ఈ లవ్ లెటర్ నువ్వు భూమికి ఇస్తావా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అమ్మో నేనా, నా వల్ల కాదు, నన్ను వదిలే అన్నయ్య అని చెప్పి అక్కడి నుండి బిందు జంప్ అవుతుంది. తర్వాత చెర్రీ ఆ లవ్ లెటర్ తీసుకొని వస్తూ ఉంటే, ఏంట్రా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మామయ్య అని చెప్పి చెర్రీ కంగారులో ఆ లవ్ లెటర్ని కింద పడేస్తాడు. ఇక ఆ లవ్ లెటర్ నక్షత్రకి దొరుకుతుంది. మొత్తం చదివిన తర్వాత ఏంటిది అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటే, హలో, ఆ లవ్ లెటర్ రాసింది నీకు కాదు, నా లవర్ కోసం అని చెప్పి చెర్రీ అంటాడు. నీ లవరా? నువ్వు ప్రేమిస్తున్న ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. దాంతో చెర్రీ అదిగో నా సిరిమువ్వ భూమి అని చెప్పి భూమిని చూపిస్తాడు. ఓ, వీడు దాన్ని లవ్ చేస్తున్నాడు అనమాట, ఎలాగైనా సరే వీడిని దాన్ని ఒకటి చేస్తే నా లైన్ క్లియర్ అవుతుంది, అది నా బావ దగ్గరికి రాకుండా ఉంటుంది అని చెప్పి నక్షత్ర, నాకెందుకో తను కూడా నిన్ను ప్రేమిస్తుందేమో అనిపిస్తుంది చెర్రీ, నువ్వు ఇంకా ఆలస్యం చేయకు, వెళ్ళి వెంటనే నీ ప్రేమ విషయం భూమికి చెప్పేసే అని నక్షత్ర చెర్రీని భూమి దగ్గరికి పంపిస్తుంది. ఇక చెర్రీ కంగారు పడుతూనే, భూమి నీతో నేను ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు భూమి నేను కూడా మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడు చెర్రీ ముందు నువ్వు చెప్పు ఏంటో అని భూమిని అడుగుతూ ఉంటాడు. సరే అయితే నేను చెప్తాను. చాలా కాలంగా నేను ఒక అతన్ని ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయం ఆయనకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే చెర్రీ ఎంతగానో పొంగిపోతూ ఉంటాడు. నన్ను ప్రేమిస్తున్నానన్న విషయం డైరెక్ట్గా చెప్పలేక ఈ విధంగా చెబుతుందేమో అని చెప్పి చెర్రీ అతను ఎవరు అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఖచ్చితంగా నా పేరే చెబుతుంది. అయ్య బాబాయ్ నాకు సిగ్గొచ్చేస్తుంది అని చెప్పి చెర్రీ పొంగిపోతూ ఉండగా ఇక అప్పుడు భూమి, నేను ప్రేమిస్తుంది మరెవరినో కాదు మీ అన్నయ్య గగన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును, మీ అన్నయ్య గగన్ అంటే నాకు చాలా ఇష్టం. పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్ని చేసుకుందామని నేను ఫిక్స్ అయిపోయాను. ఆయన దూరం అయితే నేను తట్టుకోలేను. నీకు మీ అన్నయ్య క్లోజ్ కదా, ప్లీజ్ దయచేసి మా ఇద్దరిని నువ్వే కలపాలి. నాకు నువ్వు క్లోజ్ ఫ్రెండ్వి, నీకు తప్ప నేను ఈ విషయాన్ని ఎవరితో కూడా చెప్పుకోలేను అని చెప్పి భూమి చెర్రీని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఏం చేయలేక, ప్రేమ విషయంలో మరొకరి జోక్యం అస్సలు ఉండకూడదు, నువ్వు ఒకవేళ అన్నయ్యని ప్రేమిస్తే నువ్వే ఆ విషయం అన్నయ్యకి చెప్పు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే అని చెప్పి భూమి ఈరోజు ఆయనకు నా ప్రేమ విషయం చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక చెర్రీ బాధగా మీరా ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గదిలోకి వెళ్ళి భూమి జ్ఞాపకాలన్నీ కూడా కింద పడేసి బెడ్ మీద కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను సిరిమువ్వ, నీ మనసులో స్థానం నాదే అని అనుకున్నాను. కానీ నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరో పక్క భూమి, ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళాలి, ఆయనకు నా ప్రేమ విషయం తెలియజేయాలి అనుకుని సంగీత్ ఫంక్షన్ పూర్తవ్వకుండానే భూమి, అంకుల్ నేను ఇక వస్తాను అని చెప్పి అక్కడి నుండి ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. రాత్రిపూట గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా భూమి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. సినిమా హీరోయిన్లో ఉన్న భూమిని చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటిది నువ్వేనా అని చెప్పి గగన్ అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. అంత అందంగా ఉన్నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అందంగానే ఉన్నావు, కానీ ఈ టైంలో ఈ గెటప్లో ఎక్కడికి వెళ్ళొస్తున్నావని చెప్పి గగన్ అడుగుతాడు. ఫ్రెండ్ ఫంక్షన్కి వెళ్ళొస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే సరే వెళ్ళి పడుకో, లేట్ అయిపోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీతో ఒక విషయం మాట్లాడాలి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఏంటో చెప్పు అని అంటూ ఉంటాడు. మీరు చిన్నప్పుడు ఒక అమ్మాయిని కాపాడారు కదా, ఆ అమ్మాయి అంటే మీకు ఇష్టమా? ఇప్పుడు ఆ అమ్మాయి మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడితే మీరేం చేస్తారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి, తెలుసుకున్నానులేండి, ముందు చెప్పండి, ఆ అమ్మాయి మీ కళ్ళ ముందుకు వస్తే మీరేం చేస్తారని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, తనిప్పుడు నా కళ్ళ ముందు కనుక ఉంటే తన మనసులో కూడా నేనుండి మా అమ్మకు నచ్చితే ఖచ్చితంగా నేను తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చెబితే మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు. చిన్నప్పుడు మీరు కాపాడిన పసి ప్రాణాన్ని నేనే అని చెప్పి మీ సిరిమువ్వను నేనే అంటూ భూమి గగన్కి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి భూమి గగన్కి I love you అంటూ ప్రపోజ్ చేస్తుంది. మరి భూమి ప్రపోజల్ని గగన్ యాక్సెప్ట్ చేస్తాడో లేదో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.